Medak జిల్లా నిజాంపేట మండలం నందగోకుల్ గ్రామంలో ఒక గంట పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు నిరసన తెలిపారు. ఉప్పర్ ప్రైమరీ పాఠశాలలో 55 మంది విద్యార్థులు ఉండగా విద్యార్థులపై నలుగురు టీచర్లు విద్యపిస్తున్నారు. ఆ నలుగురు టీచర్ల నుండి ఇద్దరు టీచర్లను డిప్యుటేషన్పై పంపించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులకు విద్య చెప్పడం లేదని, మా టీచర్లు మాకే కావాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. TSG news, Ramayampet.
కొంచెం మంచిగా లేదు సార్.
కాదు సార్, మీ మనసులోనే సార్.
అది
అదే నిన్న కూడా అడిగిన సార్.
లో టీచర్లు ఇల్లు తిరిగిరు, విద్యార్థులను పోగు చేసిరు. ఇప్పుడు మధ్యలో టీచర్లు పిల్లలు సరిపోతలేరు, టీచర్లు ట్రాన్స్ఫర్ పెడతామంటే మేము కుదరనీయము. ఎట్టి పరిస్థితుల్లో మా టీచర్లు మాకే కావాలి. దీనిపైన జిల్లా అధికారులు మొత్తం మీద స్పందించాలి. ఎట్టి పరిస్థితులు మా టీచర్లను తీసేస్తే మాత్రం పాఠశాల లాగేయడం జరుగుతుంది. ఇది ఊరందరం పేరెంట్స్తో సహా అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము.
నిర్ణయం.
మా టీచర్లు మాకే కావాలి.
మన పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు బడిబాట కార్యక్రమంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివించాలి, ప్రైవేట్ పాఠశాలలో చదివించొద్దని చెప్పి అందరినీ తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం, మంచి నాణ్యమైన విద్య బోధిస్తున్నారు. బోధించిన తర్వాత మధ్యలోనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే పై అధికారులు ఎంపీడీఓ కానీ, ఎంఈఓ కానీ, ఎంఈఓనే కానీ, డిఓనే కానీ ఉన్న స్టాఫ్ నలుగురిలో ఇద్దరు ఉపాధ్యాయులను తీసివేయడము జరుగుతుందని చెప్పి అన్నారు. వీడికి 2-3 సార్లు వద్దని చెప్పి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా ఈరోజు కూడా ఇద్దరు ఉపాధ్యాయులను మీ పాఠశాల నుంచి తీసేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి విషయం జరగకూడదు. వెంటనే ఈ ఉపాధ్యాయులను ఇక్కడే పనిచేయాలని చెప్పి మేము పై అధికారులను తెలియజేయడం అయింది. దీని ద్వారా.